గత కొన్ని సంవత్సరాలుగా పలు జిల్లాల్లో దొంగతనాలు చేసి పలుమార్లు జైలుకు వెళ్లి వచ్చిన అంతర్జిల్లా నేరస్తుని పట్టుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు సిద్దిపేట ఏసీపీ రవీందర్ రెడ్డి తెలిపారు. నేరస్తునిపై తెలంగాణ వ్యాప్తంగా సుమారు ఎనభై దొంగతనం కేసులు నమోదై చెర్లపల్లి, చంచల్గూడ, వరంగల్, కరీంనగర్, సిద్దిపేట, సంగారెడ్డి జైళ్లలో శిక్ష అనుభవించి విడుదలైనట్లు వెల్లడించారు. గ్రామాల్లో, పట్టణాల్లో ఇంటి యజమానులు తప్పకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో త్రీ టౌన్ సీఐ విద్యాసాగర్తో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో ఏసీపీ రవీందర్ రెడ్డి మాట్లాడారు. గత మే నెలలో Siddipet three town police station పరిధిలోని రంగదాంపల్లి వద్ద గల విఘ్నేశ్వర నగర్లోని ఓ ఇంట్లో పదిన్నర తులాల బంగారం దొంగతనం జరిగిందన్నారు. Three town C I Vidyasagar case నమోదు చేసి విచారణ ప్రారంభించారని తెలిపారు. ఈ మేరకు మంగళవారం సిద్దిపేట పట్టణంలోని బీజేఆర్ చౌరస్తా వద్ద జగదేవ్పూర్ మండలం రాయవరం గ్రామానికి చెందిన దబ్బేట బాలింగం అనే వ్యక్తిని పట్టుకుని విచారించగా నేరం ఒప్పుకున్నట్లు చెప్పారు. నిందితుని వద్ద నుంచి పదిన్నర తులాల బంగారు ఆభరణాలు, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. కార్యక్రమంలో ఎస్ఐ వెంకటేశ్వర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
సిద్దిపేట త్రీ టౌన్ పోలీసులు విద్యాసాగర్ ఇన్స్పెక్టర్ గారి నేతృత్వంలో అతని టీము గత పాత నేరస్తుడైనటువంటి దబ్బేట బాల్లింగం ఎలియాస్ లింగం ఎలియాస్ బాబు, ఇతని సొంత గ్రామం రాయవరం గ్రామము, జగదేవ్పూర్ మండలం, సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అనుమానాస్పదంగా సిద్దిపేటలో తిరుగుతుండగా పట్టుకోవడం జరిగింది. పట్టుకునే క్రమంలో అతన్ని విచారించి అతని సమక్షంలో కొంత బంగారము దొరకడం జరిగింది. తదుపరి విచారించగా ఇతను గత మే నెలలో సిద్దిపేటలోని మూడవ పట్టణ త్రీ టౌన్ పిఎస్ పరిధిలో కృష్ణమూర్తి శర్మ అనే పూజారి ఇంట్లో పట్టపగలు తాళాలు పలగొట్టి దొంగతనం చేయడం జరిగింది. దొంగతనంలో సుమారు పదిన్నర తులాల బంగారం ఆభరణాలు దొంగిలించడం జరిగింది. దానికి సంబంధించి విక్రయించే క్రమంలో ఈరోజు పోలీసులు పట్టుకోవడం జరిగింది. సుమారు గత పదిహేను పదహారు సంవత్సరాల నుండి హైదరాబాద్, సంగారెడ్డి, మెదక్ మరియు కరీంనగర్, సిద్దిపేట, రాచకొండ కమిషనరేట్ పరిధిలో దొంగతనాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇతను చెర్లపల్లి, వరంగల్, సిద్దిపేట, సంగారెడ్డి జైలులో కూడా వెళ్ళడం జరిగింది.